కామారెడ్డి జిల్లా కేంద్రంలో ముప్పై ఏడు పాయింట్ ఐదు కోట్లతో నూతనంగా నిర్మించే వంద పడగల ఏరియా ఆసుపత్రిని రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారు మాన్స్వాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి భూమి పూజ చేశారు అందరికి ఉపయోగపడే ముఖ్యమైన అవసరాలు విద్య వైద్యంతో పాటు పోచారం శ్రీనివాస్ రెడ్డి వంద సంవత్సరాలు ఉండే విధంగా ఆసుపత్రి నిర్మాణం చేపట్టాలని కాంట్రాక్టర్ అధికారులను సూచించారు నేను పార్టీ మారింది ప్రజల కోసం నా నియోజకవర్గ అభివృద్ధి కోసం నేను ఏ పని అయినా గుడ్డిగా చేయను అని అన్నారు

అనేక అవసరాలు ఉంటాయి ప్రతి వ్యక్తికి ముఖ్యమైనటువంటి అవసరాలు అందరికి ఉపయోగపడే అవసరాలు విద్య వైద్యము నీటి పారుదల తాగునీటి రంగం విద్యుత్ రంగం రవాణా రంగం ఈ రంగాలు అందరికీ అవసరం ఉన్నట్టు రంగాలు మీరు ఐరన్ వాడడం కానీ మంచి ఐరన్ వాడండి మంచి సిమెంట్ వాడండి క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేయండి ఇంజనీర్లకు కూడా నా విజ్ఞప్తి ఏదో కాంట్రాక్టర్ కడతలు ఆయన ఇష్టం ఇష్టమనుకొని వదిలిపెట్టకండి ప్రతినిత్యం మీ పర్యవేక్షణలో ఫౌండేషన్ తీయడం ఫౌండేషన్ వేయడం ఎందుకంటే మళ్ళీ ఇది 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 కట్టిన దావ వందేళ్ళు వంద ఏళ్ళు ఉండాలి కొంతమంది గాలి గారికి మాట్లాడతారు ఎవరు శ్రీనివాసరెడ్డి గారు కుటుంబం కోసం పాటి మారిండ నా కుటుంబం కోసం నేను పాటి మారే అవసరం లేదు నేను ఏ పని చేస్తే ఆలోచన చేస్తాను గుడ్డి నేను నా కోసం కలుస్తలేను నేను పదవి కోసం వస్తలేను నేను నా ప్రజల కోసం వస్తున్నాను నా కాన్షియన్స్ కోసం వస్తున్నాను ఎవడెవడో తెలిసినోడు బొంగరం తాడు అనేది మాట్లాడతాడు నీకు ఏం తెలుసు బాధ్యత ఉంటే మాట్లాడారు గంగ మాట్లాడతాడు శ్రీనివాసరెడ్డి వాళ్ళ కుటుంబం కోసం పాటి నా కుటుంబం కోసం నాకేం అవసరం కూడా పాటి మాట్లాడడానికి నా ఒక కుటుంబం నా నాకు కాన్సేసి నా కుటుంబం అందుకే మారాను ఏడు వందల తొంభై ఏడు కుటుంబాలు ఉన్నాయి ఆ కుటుంబాలన్నీ ఆ కుటుంబ సభ్యులు వాళ్ళ కోసం మారాను ఇవన్నిటి కోసం మారాను